ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం వైశంపాయన్ని జనమేజయుడు అసలు భరతవంశం ఎలా మొదలయ్యింది, ఆ కథ ఏమిటి అని అడిగినప్పుడు ఆయన వివరంగా జనమేజయుడికి ఈ విషయాన్ని చెప్పడం గురించి తెలుసుకుందాం ఇవాళ. పూర్వం దేవతలకు గురు అయినటువంటి బృహస్పతికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆయన పేరు కచుడు. రాక్షసులందరికీ గురువు శుక్రాచార్యుల వారు. శుక్రాచార్యుల వారికి ఒక కూతురు ఉంది. ఆమె పేరు దేవయాని. బృహస్పతి కుమారుడైన కచుడు దగ్గరికి వెళ్ళి దేవతలందరూ ఒక ప్రార్థన చేశారు. వాళ్ళు ఏమన్నారంటే, శుక్రాచార్యుల వద్ద మృత సంజీవిని విద్య ఉంది. ఆయన వృషపర్వుడు అనబడే రాక్షసుడి దగ్గర మంత్రిగా పనిచేస్తున్నాడు. బ్రాహ్మణుడిగా ఉన్నాడు. ఆయన పురోహితుడు. ఆయనకి మృత సంజీవిని విద్య వచ్చిన కారణం చేత దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో చచ్చిపోయిన రాక్షసులందరినీ ఆ మృత సంజీవిని విద్యతో బ్రతికించేసేవాడు. దేవతలను మాత్రం బ్రతికించేవాడు కాదు. కాబట్టి ఇప్పుడు శుక్రాచార్యుల వారి దగ్గర మృత సంజీవిని విద్య తెలుసుకోవాలి. శుక్రాచార్యుల వారు ఇంత గొప్ప విద్య ఎందుకు ఇస్తారు? గురువులను మోసం చేసి తెలుసుకోలేరు. కాబట్టి గురువుగారి అనుగ్రహంతోనే తెలుసుకోవాలి. గురు శుశ్రూష త్రికరణ శుద్ధిగా చేస్తే గురువు అనుగ్రహించేస్తాడు. కాబట్టి నీవు వెళ్ళి నేను బృహస్పతి కుమారుడును అని చెప్పు, దేవగురువు కొడుకును అని చెప్పు. చెప్పి నీవు బాగా శుక్రాచార్యుల వారి సేవ చెయ్యి. శుక్రాచార్యుల వారి సేవ ఒక్కటే చేస్తే సరిపోదు. శుక్రుడి ప్రీతి అంతా తన ఒక్క కూతురైన దేవయాని మీద ఉంది. దేవయాని ప్రేమ కూడా చూరగొను. ఇప్పుడు దేవయాని ప్రేమ కూడా నీవు పొందితే, దేవయాని చెబితే ఏదో ఒక కారణం చేత నీకు మృత సంజీవిని విద్య దొరుకుతుంది. కాబట్టి త్రికరణ శుద్ధిగా గురువుగారిని గురువుగారి కూతురిని కూడా సేవించు అని చెప్పారు. చెబితే తప్పకుండా అలాగే చేస్తానని శుక్రాచార్యుల వారి దగ్గరికి వెళ్ళాడు. కచుడు బృహస్పతి కొడుకు, బృహస్పతి దేవతల గురువు. వెళ్ళి దాపరికం లేకుండా శుక్రాచార్యుల వారి దగ్గరికి ఉన్నది ఉన్నట్లు మాట్లాడాడు. అతను అన్నాడు, నేను చాలా నియమములు కలిగిన వాడిని, దేవగురువు అయినటువంటి బృహస్పతి కుమారుడును, నన్ను కచుడు అంటారు. నేను మీకు సేవ చేసి మీ దగ్గర విద్యను నేర్చుకోవాలని వచ్చాను. కాబట్టి మీకు సేవ చేసే అదృష్టాన్ని నాకు ఇవ్వండి అని అడిగాడు. అడిగితే మామూలుగా మనం ఏం చేస్తామండి అంటే, మనం మామూలు మనుషులం కాబట్టి ఏమనుకుంటాం, వెంటనే శుక్రాచార్యుల వారు అలా అనేసరికి, ఏ దేవగురువు కదా మీ నాన్నగారు, ఆయనకి రాలేదా, ఆయనకంటే నా దగ్గర ఎక్కువ ఉన్నాయని వచ్చావా, ఆయన నేర్పలేకపోయాడా అని వెటకారం చేస్తాడేమో అని అనుకుంటాం కదండి. ఏమనుకుంటాం, మీ నాన్నకు చేత కాలేదా, నా దగ్గరికి పంపించాడా, మీ నాన్న చెప్పలేకపోయాడా అని అంటుంటాం.
కానీ గురువు అన్నవాడు ఎంత గొప్పగా ఉంటాడో చూడండి. శుక్రాచార్యులు వారు అన్నారు, బృహస్పతి మహానుభావుడు. బృహస్పతికి నమస్కరించడం ఒకటి, నీ వంటి వాడిని ప్రేమతో చూడడం ఒకటి కాదు. నీవు గురుపుత్రుడవు కాబట్టి నాయన నీవు సంతోషంగా రా. నీ మృదువచనములు నాకు చాలా బాగా నచ్చాయి. చక్కగా ఆశ్రమంలో ఉండి నా దగ్గర విద్యలన్నీ నేర్చుకో అన్నాడు. అది ఆయన సహృదయం అంటే, గురువు అంటే అది. ద్రోణాచార్యుల వారు గురుత్వం వహిస్తే ప్రపంచం నలుదిక్కుల నుంచి వచ్చి ద్రోణాచార్యుల వారి దగ్గర చదువు నేర్చుకున్న వారు ఆ రోజుల్లో ఉండేవారు. గురువు అంటే మహానుభావులు అన్ని జ్యోతులు వెలిగించారనమాట. ఇప్పుడు కచుడు అక్కడికి వెళ్ళాడు కదండి, శుక్రాచార్యుల వారి దగ్గర సేవ చేస్తున్నాడు. ఆ వెళ్ళిన కచుడు ఎప్పుడైనా శుక్రాచార్యుల వారు పిలిచి, నాయనా వెళ్ళి దర్భలు తీసుకురా అంటే వెంటనే వెళ్ళి తెచ్చేవాడు. ఆయనే కాకుండా ఆయన కూతురు పిలిచి కొన్ని పువ్వులు పట్టుకునిరా అంటే వెంటనే వెళ్ళి వాటిని తెచ్చేవాడు. ఆయా పనులను కచుడు త్రికరణ శుద్ధిగా చేసేవాడు. గురువుగారిని నమ్మి నేను సేవ చేస్తున్నాను కాబట్టి ఆయన అనుగ్రహించి మృత సంజీవిని ఇస్తారు, కాబట్టి నేను ఆయనను అలాగే సేవిస్తాను అని త్రికరణ శుద్ధిగా సేవించాడు. శిష్యుడి దగ్గర ఉండవలసినది అది. అంతేగాని ఎప్పుడు చెబుతాడా గురువు నా ఒక్కడికే మంచి మార్కులు ఇచ్చేస్తాడు, మిగిలిన వాళ్ళకి సున్నాలు చుట్టేస్తాడు అన్నట్టుగా గురువుని సేవించకూడదు. ఆయనకి నచ్చిందో లేదో మనం సేవ చేసుకుంటూ ఉండాలి. మన సేవ ఆయనకి ఎప్పటికి నచ్చుతుందో అన్నట్టుగా సేవించాడు. ఫలాలు తెమ్మంటే అంటే పళ్ళు తెమ్మంటే పళ్ళు తెచ్చేవాడు, పూలు తెమ్మంటే పూలు తెచ్చేవాడు, సమిధలు తెమ్మంటే సమిధలు తెచ్చేవాడు. వారిద్దరి దగ్గర అపారమైన ప్రేమని పొందాడు. శుక్రాచార్య వారు కచుడిని ఆదరించారు, దగ్గర కూర్చోబెట్టుకున్నారు, చదువు నేర్పుతున్నారు. ఇక్కడ విచిత్రం ఒకటి జరిగింది. ఇంత చదువుకున్నవాడైనా, ఇంత తపోనిష్టాగరిష్ఠుడైనా, ఇంతటి మృత సంజీవిని విద్యను వశం చేసుకున్నవాడైనా, ఇంత ప్రతిష్ట పొందినవాడైనా దేవగురు బృహస్పతి ఎటువంటి వాడో తాను అటువంటి వాడైన శుక్రాచార్యుల వారికి అధిగమించలేని బలహీనత ఒకటి ఉంది. ఏమిటా బలహీనత అంటే, ఆయనకి ఒక్కర్తే కూతురు దేవయాని. ఆయన దేవయాని మనసు గాయపడడాన్ని కించిత్తు కూడా ఇష్టపడడు. దేవయాని ప్రీతి చెందితే శుక్రాచార్యుల వారు చాలా రెట్లు సంతోషపడిపోతారు. దేవయాని సంతోషంగా ఉండకపోతే శుక్రాచార్యుల వారు బాధపడిపోతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు శుక్రాచార్యుల వద్ద మృత సంజీవిని పొందాలంటే దేవయాని ప్రీతి కూడా పొందాలి. ఎవరు? కచుడు. అయితే ఇక్కడ ఒక ధర్మ సూక్ష్మం మనం గమనించాల్సి ఉంటుంది. అలాగే ప్రవర్తించాడు కచుడు. కచుడు బ్రహ్మచారి, దేవయాని కన్య. ఆయన ఆమెను అంతగా సేవిస్తే, అంతగా దగ్గర అయితే వాళ్ళిద్దరి మధ్య ఏర్పడే అనురాగం, ఆ ఇద్దరి మధ్య ఏర్పడే ప్రేమ చివరికి ఏ స్థితిని పొందాలి అన్న విషయంలో ఎవరికి ఉండే నియమాల చేత వాళ్ళు సంస్కారాన్ని పొంది ఉంటారు. యువతల వారు అవతల వారిని ఏ కారణం చేత అలా చూస్తారు అన్నదానిని బట్టి ఎంత దగ్గరగా ఉన్నా హృదయాలు పవిత్రంగా ఉంటాయి అనేది తెలుసుకోవాలి. ఈ కాలం పిల్లలు కూడా ఈ కథని విన్న తర్వాత చాలామందిలో మార్పులు వస్తాయనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక గురువుగారి కూతురు, ఆవిడ ప్రీతి పొందాలంటే ఆవిడకి కావలసిన పనులు చెయ్యాలి అనుకున్నాడు, అలాగే నియమంగా చేస్తున్నాడు కచుడు. కానీ ఆమె కన్య, ఆమె మనసులో వేరే ఉద్దేశం ఉంటే ఆ తప్పు కచుడిది కాదు కదండి. కాబట్టి అలా చూడడం చేత కాకుండా చూడడంలో దోషం ఏదైనా ఉంటే అది వేరే పరిణామాలకు దారితీస్తూ ఉంటుంది కదండి. అందుకని ఎక్కడైనా సరే ఆడపిల్లలు మగవాళ్ళతో తిరుగుతున్నా, మగపిల్లలు ఆడవాళ్ళతో తిరుగుతున్నా అది కేవలం ఫ్రెండ్షిప్పు అనుకుని ఈ రోజుల్లో తిరిగేస్తున్నారు. ఏమే వసే ఓరే ఏరా ఒరే అనేసుకుంటున్నారు. అది ఒక జుగుప్సాకరమైన స్నేహంగానే ఉంటుంది తప్పితే మంచి చెడు తెలుసుకుని ఒక మనిషికి మనిషి సాయంగా కేవలం పవిత్రమైన స్నేహం అనే భావనతోటి ఉండట్లేదు. ఇప్పుడు ఇక్కడ కూడా అదే జరిగింది. ఈ కథలో అది ఎందుకు వచ్చిందో మనకి నన్నయ్య గారు వివరణ చేస్తున్నారు చూడండి. కచుడు శుక్రాచార్యుల వారిని దేవయానిని బాగా సేవించిన కారణం చేత శుక్రాచార్యుల వారు ప్రతిరోజు చాలా ప్రీతి పొందుతూ ఉండేవారు. దీనిని పరిశీలించిన మిగిలిన రాక్షసులు ఈయన ప్రీతి ఎక్కువైపోతే ఏదో ఒక రోజున మృత సంజీవిని విద్యను గురువుగారు కచుడికి ఉపదేశం చేసేస్తాడు, అందుకని ఈ కచుడిని లేకుండా చేద్దాం అనుకున్నారు. అంటే వాళ్ళకి ఎంత ఈర్ష్య కలుగుతోందో చూడండి. బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నవాడికి కొన్ని కర్తవ్యాలు ఉంటాయి. ఎప్పుడైనా గురుపత్ని పిలిచి నాయన భిక్షాన్నం తీసుకురా అంటే వెళ్ళి భిక్షాన్నాన్ని తీసుకొస్తాడు. గురువుగారు పిలిచి సమిధలు పట్టుకురా అంటే సమిధలు పట్టుకొస్తాడు. పువ్వులు పళ్ళు తేనె పట్టుకురా అంటే ఆ వెళ్ళి పట్టుకొస్తాడు. ఆవులను మేపమంటే ఆవుల్ని తీసుకువెళ్ళి మేపుతుంటాడు. అలాగే ఒకరోజు నిజంగానే కచుడు ఆవుల్ని తీసుకుని వెళ్ళాడు. వెళ్ళి ఆవుల్ని మేపుతున్నాడు. ఇప్పుడు ఆయన అదృష్టం చూడండి, కచుడి అదృష్టం. సమిధలు తీసుకురావడానికి వెళ్ళి ఉంటే దారి తప్పాడు అనుకుంటారు. ఇప్పుడు ఆయన ఆవులను కాస్తూ వెళ్ళాడు. ఆవులకి ఒక రక్షణ ఉంటుంది. తీసుకువెళ్ళిన వాడు ఎక్కడికో వెళ్ళిపోయినా ఆవులు తిరిగి ఇంటికి వచ్చేస్తాయి. వాటికి అదొక లక్షణం ఉంటుంది. అవి యజమాని దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి కచుడు రాకపోవచ్చు, కానీ ఆవులు వస్తాయి. కాబట్టి ఆ రోజున ఆవులను కాస్తూ అతను వెళ్ళడమే అతని అదృష్టం అయింది. ఎందుకు అంటారా? వినండి. అతనికి ఏదో జరిగింది అని అనుమానించడానికి ఒక కారణం ఏర్పడడానికి కూడా ఇదే కారణం. దేవయానిని కూడా తృప్తిపరిస్తే తప్పితే, దేవయాని కూడా సంతోషిస్తే తప్పితే సంతోషించని మనసు శుక్రుడికి ఉండడం కచుడికి అదృష్టమైంది. ఎందుకనంటే శుక్రుడు పట్టించుకోలేదు.
దేని గురించి? కచుడు ఇంటికి రాలేదు అన్న విషయం గురించి. కానీ దేవయాని పట్టించుకుంది. కచుడు ఇంకా ఇంటికి ఎందుకు రాలేదు అని అడిగింది. అలా అడిగేవాళ్ళు లేకపోతే ఆయన ఏమైపోయి ఉండేవాడు, కథ వేరేలా ఉండేది. ఇప్పుడు ఈ రాక్షసులు కచుడిని తీసుకువెళ్ళి ఒక చెట్టుకు కట్టేసి నరికి చంపేశారు. ఇప్పుడు కచుడు మరణించాడు. సాయంకాలం వరకు ఆవులు ఆ చుట్టుపక్కల మేత మేశాయి. వెనకాతల తోలుకు వెళ్ళిన వాడు ఎవడున్నాడో అతను మరణించాడు. ఆవులు తిరిగి ఇంటికి వచ్చేసాయి. శుక్రాచార్యుల వారు పట్టించుకోలేదు. ఆయన సాయంత్రం చేయవలసిన హోమం ఏది ఉందో ఆ అగ్నికార్యాన్ని చేసుకుంటున్నాడు. చేసుకుని ఆయన ప్రశాంతంగా కూర్చున్నాడు. దేవయాని వచ్చింది. వచ్చి శుక్రాచార్యుల వారిని ప్రశ్న వేసింది. ఇది అద్భుతమైన రచనా విధానం అండి. ఇందులో ఎక్కడా కూడా ఇంకొక రకమైనటువంటి మాట నన్నయ్య గారు తిన్నగా వాడలేదు. కానీ ఆమె హృదయం అనురక్తమై ఉన్నది అన్న విషయం మాత్రం ఆవిడ మాట్లాడుతున్న తీరుని బట్టి స్పష్టమవుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఇది తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి ఆవిడ శుక్రాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి అంది, అంటే ఏ రకంగా మాట్లాడితే ఏ రకంగా ఆయనకి తెలియకుండా కచుడి మీద ఉన్నటువంటి ప్రేమని ఆవిడ చూపించింది అనే విషయాన్ని మనకి ఇక్కడ ఆయన చూపిస్తున్నారు మనకి. ఇది మనసులో ఎంతో ప్రేమ ఉన్నవాళ్ళు తప్పితే మాట్లాడని మాటలు. దేవయాని ఇవాళ మాట్లాడుతున్న తీరు వేరు. దేవయాని కచుడియందు అనురాగాన్ని పెంచుకుంటోంది అనడానికి ఈ మాటలే సాక్ష్యం. ఆవిడంది, చాలా తీవ్రమైన వేడి కలిగిన కిరణములు కలిగిన సూర్యభగవానుడు పశ్చిమ సముద్రంలోకి మునకవేశాడు. సూర్యాస్తమయం అయిపోయింది. వెళ్ళిన ఆవులు మాత్రమే తిరిగి వచ్చేశాయి. ఆవులను తోలుకుని వెళ్ళిన కచుడు తిరిగి రాలేదు. నీ అగ్నిహోత్రానికి చక్కగా హోమకార్యాన్ని మాత్రం నీవు పూర్తి చేసేసావు. హవిస్సులు ఇచ్చేశావు. అగ్నిలో వ్రేల్చవలసినవి వ్రేల్చావు. నీవు చేయవలసిన పూజ పూర్తి చేశావు. అంటే ఇందులో చిన్న దెప్పి పొడుపు కూడా ఉంది. నాన్న, కచుడు రాలేదన్న విషయాన్ని నీవు పట్టించుకోలేదు. కానీ నీవు సాయంకాలం చేయవలసిన పనిని చేసేసావు. నీ అగ్నికార్యం అయిపోయింది. కచుడు మాత్రం తిరిగి రాలేదు. అంటే ఆయన రాకపోవడం మీద ఎంత ఆందోళనతో ఉందో దేవయాని గమనించండి. అరణ్యంలో మృగముల వలన కానీ, రాక్షసుల వలన కానీ, పాముల వలన కానీ ఏమైనా బాధ పొందాడో ఏమో. కాబట్టి నాన్నగారు, కచుడు రాలేదు, నాకు చాలా ఆందోళనగా ఉంది అంది. దేవయాని ఏదైనా ఒక మాట అంటే దానికి శుక్రాచార్యుల వారు చాలా ప్రాధాన్యతనిస్తారు. తన కూతురు మీద ఆయనకు ఉన్న అభిమానం అవధి లేనిది. అంత ప్రేమ కలిగిన వాడు అతను. అది తండ్రితనానికి దోషం అని చెప్పలేం, కానీ అంతటి మహాతపస్వికి అంతటి ప్రేమ ఉండడం ఆశ్చర్యకరం అంతే కదండి. ఇప్పుడు శుక్రాచార్యుల వారు ఒకసారి తన దివ్య దృష్టితో కచుడు ఎక్కడ ఉన్నాడా అని లోకం అంతా చూశాడు. బాగా పరిశీలనగా చూస్తే ఒక చెట్టుకు కట్టబడిన శవం కనబడింది. అప్పుడు ఆయన అన్నాడు, అమ్మ, రాక్షసులు అసూయ చేత కచుడిని చంపేశారు. అతని శవం ఒక చెట్టు దగ్గర ఉంది అన్నాడు.
ఈ విషయం విన్న దేవయాని చాలా బాధపడిపోయింది. అలా కాదు నాన్నగారు, కచుడిని బతికించాలి అంది. ఆయన తన మృత సంజీవిని విద్యను స్మరించాడు. మృత సంజీవిని విద్యను పిలిచి, నీవు వెళ్ళి ఆ చెట్టును స్పృశించి కచుడిని మళ్ళీ పునర్జీవితుడిని చెయ్యి అని చెప్పాడు. ఇప్పుడు ఆ విద్య వెళ్ళి ఆయనను స్పృశించింది. కచుడు మళ్ళీ బతికాడు. బతికి తిరిగి వచ్చేశాడు. మహానుభావుడైన శుక్రాచార్యుడు తనను బ్రతికించాడని కచుడు చాలా సంతోషించాడు. పైకి ఈ మాట అనకపోయినా లోలోపల చాలా సంతోషించింది దేవయాని. కానీ రాక్షసులకి మాత్రం పగ పెరిగిపోయింది కదండి. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి కదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా కూతురు బాధపడుతోందని శుక్రాచార్యుల వారు కచుడిని బ్రతికించారు. కచుడు వచ్చేసాడని దేవయాని పరమానందాన్ని పొందింది. నన్ను బతికించాడు, మళ్ళీ చనిపోయిన వాడినని శుక్రాచార్యుల వంటి గురువుగారని ఆయన మీద భక్తి పెరిగిపోయింది కచుడికి. కచుడు మళ్ళీ బతికిపోయాడని రాక్షసులకి పగ పెరిగిపోయింది. ఇన్ని రకాలుగా ఒక్కొక్కళ్ళ మనసుల్లో ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచనలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు రాక్షసులందరూ మళ్ళీ సమావేశమయ్యారు. శవం దొరికితే బతికించాడు కాబట్టి ఇప్పుడు అసలు శవం దొరకకుండా ఉండేలా చేయాలి. మన గురువుగారి దగ్గర ఒక శక్తి ఉంది. బూది చేసేసి ఎక్కడైనా పెట్టినా తిరిగి మళ్ళీ బ్రతికించగలరు. కాబట్టి ఇప్పుడు కచుడిని బ్రతికించడానికి అవకాశం లేకుండా చెయ్యాలి. అందుకని ఇప్పుడు కచుడిని బూది చేసేసి గురువుగారి కడుపులోకే పంపించేద్దాం. ఇప్పుడు వాడిని బతికిస్తే వాడు గురువుగారి పొట్ట చీల్చుకుని బయటికి రావాల్సి ఉంటుంది. వాడు బయటకు వస్తే గురువుగారు చచ్చిపోతారు. అందుకని అప్పుడు ఆయన ఇక కచుడిని బ్రతికించరు. కాబట్టి గురువుగారి కడుపులోకే పంపించేయాలి అంటే ఈ మాట వాడిని చంపి కాల్చి బూడిద చేసేసి గురువుగారు పుచ్చుకునే మద్యంలో కలిపి పట్టించేద్దాం. మద్యానికి మత్తెక్కించే లక్షణం ఉంది కదండి. మొదటి గుటకలోనే మత్తు ప్రారంభమై దానిని తాగేస్తారు అని వాళ్ళు ఆ కచుని కాల్చి ఆ శవాన్ని బూది చేసి ఆ బూది తీసుకువెళ్ళి శుక్రాచార్యుల వారు తాగే మద్యంలో కలిపి ఆయనకిచ్చారు. ఆయన పుచ్చేసుకున్నాడు. దీనిని బట్టి మనకు ఒక విషయం స్పష్టమవుతోంది కదండి. అప్పటి వరకు బ్రాహ్మణులకు కూడా మద్యం సేవించే అలవాటు ఉంది అని తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఎవరు బ్రాహ్మణులు అసలు మద్యం సేవించట్లేదా అండి? మాకు తెలిసిన వాళ్ళు చాలామంది సేవిస్తున్నారు అంటారేమో. ఒక చెడు స్నేహం అనేది ఎంతటి మహానుభావుణ్ణైనా కూడా చెడిపేస్తుంది అనడానికి ఇప్పుడు మద్యం తాగేవాళ్ళు, జూదం ఆడేవాళ్ళు ఉన్నారు బ్రాహ్మణులలో కూడా అనడానికి నిదర్శనం. కాబట్టి అందుకే స్నేహం చేసేటప్పుడు పిల్లలు ఎటువంటి వాళ్ళతో చేస్తున్నారు, వాళ్ళు ఏ ఏ చోట్లకు పెడుతున్నారు, ఎవరిళ్ళకి పెడుతున్నారు, ఏ ఏ ఆటలు ఆడుతున్నారు అనేటువంటివి కనుక చిన్నప్పటి నుంచి పిల్లల్ని అదేమంటారు చూస్తే 1000 కళ్ళు పెట్టుకుని చూస్తూ ఉండాలి అంటూ ఉంటారు. ముఖ్యంగా 9, 10 క్లాసులు, inter first year, second year ముఖ్యంగా పాడైపోయేటటువంటి వయస్సు వాళ్ళకి. కాబట్టి ఆ సమయాల్లో కనుక మనం జాగ్రత్తగా పిల్లల్ని గమనించి చక్కగా వాళ్ళకు ఒక మంచి మంచి విషయాలను చెప్పి, అందుకే పురాణాలు ఎందుకు చెప్పాలి అంటారంటే ఇలాంటి విషయాలను చెప్పాలి. అంతేగాని ఎక్కడో ఉన్న చిన్న అసభ్యకరమైన మాటలతో కూడిన విషయం ఉందంటే దాన్ని పట్టుకుని పురాణం అంతా చెడుది అన్న విషయాన్ని రాకుండా చక్కటి కథలు, ఇటువంటి అహంకారం ఉన్నందువల్ల ఏ రకంగా దేవయానికి దెబ్బ తగిలింది, ఏ విధంగా రాక్షసులు పాడైపోయారు, ఏ విధంగా కచుడు మంచి భావనతో ఉండి గురు శుశ్రూష చేసుకున్నందువల్ల ఎంతటి మంచి గౌరవాన్ని పొందాడు అనేటటువంటి విషయాలు మనం పిల్లలకి చెప్పాలి. కాబట్టి చెబితే వాళ్ళు పాడవకుండా ఉండడానికి కారకులవుతారు. కాబట్టి చేసే స్నేహాలను బట్టి ఇప్పటి కాలంలో చెడు బుద్ధులు ఉన్నటువంటి బ్రాహ్మణులు కూడా ఉన్నారు. కాబట్టి అప్పటి కాలంలోనే మద్యం సేవించేవారు అని అలవాటు ఉంది అన్న విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. కాబట్టి అప్పటి కాలంలోనే మహానుభావులందరూ మద్యం సేవిస్తే ఇప్పుడు మేము మద్యం సేవించడంలో తప్పేముంది అంటే అది వాళ్ళ కర్మ. కాబట్టి ఇప్పుడు రాక్షసులు ఏం చేశారండి, పువ్వులు తేవడానికి అరణ్యానికి వెళ్ళిన కచుడిని చంపేసి కాల్చేసి బూడిద చేసి సురలో కలిపి శుక్రాచార్యుల వారిచే తాగించేశారు. మళ్ళీ చీకటి పడిపోయింది, మళ్ళీ ఆయన రాలేదు. మళ్ళీ రాకపోతే ఇక పట్టించుకునేది దేవయానే కదండి. ఆవిడికి మళ్ళీ బాధ కలిగింది. రాత్రి ఈయన ఎప్పుడు వస్తాడా అని దేవయాని ఎదురు చూస్తూ ఉంది. ఒక కన్యకు అటువంటి లక్షణం ఏర్పడింది అంటే అది ఖచ్చితంగా అనురాగ సంబంధమై ఉన్నది అని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అందుకనే ఈ ల్యాప్టాపుల్లోనూ లేకపోతే ఈ వాట్సాపుల్లో, సెల్ ఫోన్లలో రాత్రి అయినా కూడా పిల్లలు సెల్ ఫోన్లు చూస్తున్నారు, ఏవో మెసేజ్లు టైప్ చేస్తున్నారు, పంపిస్తున్నారు. వచ్చిన వాటిని చూసి వాళ్ళ మొహంలో నవ్వులు ఏర్పడుతున్నాయి. ఏమిటో అది తెలియదు అనుకోవడానికి మనం వాళ్ళు ఏదో చదువుకున్న వాళ్ళండి, వాళ్ళకి తెలుస్తుంది అన్ని విషయాలు, మనకు తెలియదు అని అనుకుని తప్పించుకోవాలని చూసామంటే అది మన పొరపాటే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి తల్లిదండ్రులు. ఇప్పుడు ఏమైపోయిందంటేనండి, డబల్ బెడ్రూమ్లు, త్రిబుల్ బెడ్రూమ్లు వచ్చేసాయి. పూర్వం తల్లి తండ్రి పిల్లలు అందరూ ఒకే చోట పడుకునేవారు, ఒకే గదిలో పడుకునేవారు. తల్లి తండ్రి మంచం మీద పడుకుంటే పిల్లలు కింద బొంతేసుకునో చాపేసుకునో పడుకునేవారు. అలాగే తండ్రి తల్లిదండ్రులకి అంటే తాతలు అమ్మమ్మలు లేకపోతే తాతలు నాన్నమ్మలు వస్తే తండ్రి తాతగారు మంచం మీద పడుకుంటే అమ్మ అమ్మమ్మ పిల్లలు కింద పడుకునేవారు, లేదా అమ్మ నాన్నమ్మ పిల్లలు కింద పడుకునేవారు. కిందంటే చాప మీదో బొంత మీదో. అలా ఒక గదిలో పడుకుని అందరి విషయాలు కూడా తెలుసుకునేటటువంటి అవకాశాన్ని కలిగి ఉండేవారు.
ఇప్పుడు తల్లిదండ్రులకు ఒక రూము, మగపిల్లవాడైతే ఒక రూము, ఆడపిల్ల అయితే ఒక రూము, వచ్చిన గెస్ట్లకు ఒక రూము. అలా పెట్టుకుంటే రాత్రి 10 అయిపోయిన తర్వాత తల్లిదండ్రులు పడుకున్న తర్వాత ఆ పిల్ల కానీ పిల్లవాడు కానీ ఫోన్లలో ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు అనే విషయాలు తల్లిదండ్రులకు ఎలా తెలుస్తుందండి? రాత్రి 12, 1 గంట వరకు వాడి గదిలో లైట్ వెలుగుతూ ఉంటే చదువుకుంటున్నాడు అని చెప్పి మభ్యపెట్టేసుకుంటున్నారు ఈ తల్లిదండ్రులు. కాబట్టి ఒక కన్య ఒక పురుషుడు గురించి అలా ఎదురు చూస్తోంది అంటే అందులో అనురాగ సంబంధమైన విషయం ఉంది ఆమె మనసులో అనేటటువంటి విషయం మనకి ఖచ్చితంగా తెలుసుకోగలుగుతున్నాం. ఇప్పుడు కచుడు రాలేదు కదండి. ఆవిడ కచుడు ఇంకా రాలేదేమిటి అని శుక్రాచార్యని అడిగింది. అడిగితే ఆయన చాలా తేలిగ్గా, అమ్మా ఏముంది దీనిలో విచిత్రం, రాక్షసులు మళ్ళీ కచుడిని చంపేశారు అన్నారు. మళ్ళీ కూతురు బ్రతికించమంటుందేమోనని ఇప్పుడు కచుడు ఉత్తమగతులు పొందుతాడు. ఆయన బ్రహ్మచర్యం, ఆయన విద్య ఆయన పాటించాడు కదా, చంపిన వాళ్ళు పాడవుతారేమో కానీ ఆయన ఉత్తమగతులను పొంది ఉంటాడు, వెళ్ళు అన్నాడు. అలా కచుడు రాలేదు అన్న విషయాన్ని అంత తేలిగ్గా తీసుకున్నటువంటి తండ్రి మాటలకి దేవయాని ఏం చేసింది? ఏ రకంగా కచుడిని బ్రతికించుకుందా లేక కచుడిని అంతటితోటే విదిలేసిందా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.